చూడయ్యో, దెబ్బలంటే తరుము చూడయ్యో, దెబ్బలంటే తోడు కొట్టి గోడ మీద వెనకబట్టి దళదళ దళదళ ఎక్కడి అరే కదం తొక్కే కాలు చూడయ్యో, మా యాదవులది కసి మీద కన్ను చూడయ్యో.
శాసనసభ్యులు జనం నేత జనంపల్లి అనిరుధ్ రెడ్డి గారు 5 నిమిషాల్లో సభా ప్రాంగణానికి విచ్చేస్తున్నారు. వారు యాదవ సోదరుల్ని మరి ఉద్దేశించి వారు ప్రసంగిస్తారు. దాంతో పాటు మరి యాదవులకు కావాల్సిన
సభ సమ్మేళనానికి మరి విచ్చేశారు. జడ్చర్ల సదర్ ఉత్సవ కమిటీ ఆహ్వానం మేరకి మరి మన ముందుకు ఇచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు అనిరుధ్ రెడ్డి అన్న గారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. అన్నను వేదికపైకి ఇచ్చేవలసింది.
మామా అమరయ్య రోజు తిప్పాలి మామయ్య. ఛాంపియన్ రిపోర్ట్, ఛాంపియన్ షేరా శ్రీకృష్ణ, షేరా శ్రీకృష్ణ ఛాంపియన్ రిపోర్ట్. ఈ సదస్సుకి స్పెషల్ ఇచ్చిన పోతులు దున్నపోతుల దయచేసి ఈ మైదానం మొత్తం తిప్పాల్సిందిగా కోరుకుంటున్నా. అవునా కదా? అవునా కదా? జై యాదవ్! జై యాదవ్!
ఒక్కసారి వేదిక దిగాల్సిందిగా మనం చేసుకుంటున్నాం.
దయచేసి దయచేసి ఉండాలి, అందరూ వెనకబడొద్దు. దయచేసి అందరూ వెనకకు ఉండాలి.
జరగరా బాబు, జరగరా, దూరం, దూరం.
అలాగే హోంవర్క్ బాధ్యతలు అందరూ
అన్న స్టేజ్ కూడా
తీసుకోవాలి.
దయచేసి స్టేజ్ కూడా కూలే ప్రమాదం ఉంది.
తీసుకోవాలి, తీసుకో.
దయచేసి అందరూ కూడా స్టేజ్ పై నుండి కిందికి దిగాల్సిందిగా మనం చేసుకుంటున్నాం. యాదవ సోదరులు సహకరించాలి.
అయితే వచ్చాయి.
వేదిక పై నుండి కిందికి దిగాలన్న ప్లీజ్ రిక్వెస్ట్. స్టేజ్ కూలే ప్రమాదం ఉంది.
మొత్తం దయచేసి మైదానం మొత్తం క్లియర్ చేయాలి.
ఎమ్మెల్యే గారు దున్నపోతులకు మరి పూల హారంతో పూలహారం.
దయచేసి పిలువని వాళ్ళు ఎమ్మెల్యే గారికి సన్మానం జరుగుతున్నది. దయచేసి దుబ్బుకోకుండా వేరే వాళ్ళు దయచేసి అన్యథా భావించకుండా కిందికి దిగవలసిందిగా మనవి. ప్లీజ్ సహకరించండి అందరూ కూడా.
అనేక కార్యక్రమాలు తీసుకొని నియోజకవర్గంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, రోడ్లు కానీ, ట్రాన్స్ఫార్మర్లు కానీ, మరి ఈరోజు ఇంటిగ్రేటెడ్ స్కూల్ అని కానీ, స్టేడియం మైదానాన్ని కానీ, మరి అనేక అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొస్తూ టైం లేకుండా.
ప్రతి ఒక్కరు కూడా ఈ మైదానంలో ఉన్న ప్రతి ఒక్కరు వెనకకి తిరగాలన్నా. ఒక్క పోతు కూడా అగ్రెసివ్ అయి మీ మీదకి వచ్చినా మీకే బాధ. దాని ఒక్క కాలు కూడా మనం ఆపలేము. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వెనకకి వెళ్ళండి దయచేసి, ప్లీజ్. ఇది జడ్చర్ల యాదవ్.
జరుగుతుంది. దాని తర్వాత ఫాలో అప్ చేసుకొని మీకు కూడా చెప్తున్నా, మీరు కూడా ఫాలో అప్ చేయాలి. మళ్ళీ ఈరోజు నేను లెటర్ ఇచ్చి అయిపోయిందంటే మళ్ళీ వచ్చేసారి వస్తుంది, మరి అదే లెటర్ పోతుంది. ఈ రోజు లెటర్ ఇస్తున్నానంటే, నేను సంతకం పెట్టినానంటే ఆ పని ఖచ్చితంగా జరుగుతుందని చెప్పి కూడా మీకు మాటిస్తూ, మీ ముందు ఆ ఒక్క ఎకరా భూమి యాదవుల సోదరులకి మీ కమ్యూనిటీ హాల్ కోసము, మీ గుడి కోసము దాన్ని అలర్ట్ చేయమని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నాను. ఈ లెటర్ ఇక్కడ సంతకం పెట్టినానంటే ఆ ఒక్క ఎకరా భూమి మీకు అలాట్ చేసినట్టే అని చెప్పి కూడా మీకు మాటిస్తున్నాను. ఈ రోజు జడ్చర్లలో చుట్టుపక్కల ఈ రోజు రాజకీయాలు మాట్లాడాను, ఎందుకంటే ఈ పండగ ఈ వేదిక పైన అన్ని ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, అన్ని పార్టీల నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఎప్పుడు ఇట్లనే మనం కలిసి మెలిసి ఒక అన్నదమ్ములాగా ఉండాలి, పండుగ కలిసి చేసుకోవాలి. రాజకీయాలు వచ్చినప్పుడు రాజకీయాలు చేయాలి, రాజకీయాలు ఎలక్షన్లు అయిపోయిన తర్వాత మనమందరము ఒకటిగా ఉండి మన కాన్స్టిట్యున్సీని అభివృద్ధికి అన్ని కాన్స్టిట్యున్సీగా ముందంజన ఒకటో నంబర్లో తీసుకువెళ్ళి మనం ముందు పెట్టాల్సిన అవసరం మనకు ఉంది. పాతది అయిపోయిందంతా మర్చిపోదాం, వాళ్ళు చేసిన అరాచకాలు మర్చిపోదాం, చేసిన కబ్జాలు మర్చిపోదాం అంటే నేను మర్చిపోనని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. కబ్జా పెట్టినే గాని ఈ భూములన్నీ తీసుకురావాలి. మనకి జడ్చర్ల చుట్టుపక్కల ఏమైనా శాంక్షన్ చేయాలంటే కూడా ఒక్క గజం భూమి దొరుకుతలేదు. ఈ రోజు చౌడమ్మ గుట్టనే చూస్తే 7 ఎకరాలు ఉన్న భూమి కేవలం 1 ఎకరా భూమి ఉంది. ముస్లిం సోదరులకి ఈద్గా కోసం 2 ఎకరాల భూమి కావాలంటే భూమి దొరకలేదు. భూదాన్ భూములు చూడాలంటే 3000 ఎకరాలు ఉన్నాయి, దాన్ని కబ్జాలు చేస్తారు. 6 గ్రామాలు, చుట్టుపక్కల ఉన్న 6 గ్రామాల్లో 1600 ఎకరాలని కబ్జా చేస్తారు. ఇవన్నీ బయటికి తీసుకొస్తా కేవలం రేపు మీ పిల్లలకి ఇల్లు లేకుంటే ప్లాట్ల కోసము ఖచ్చితంగా ఈ గవర్నమెంట్ భూములు మనం కాపాడుకోవాలి. వేదిక మీద ఉన్న అన్ని పార్టీ వాళ్ళని కూడా కోరుకుంటున్నాను, మీరందరూ నాకు సహకరించండి. ఈ భూములు కబ్జా చేస్తారు అన్ని వెనుకకి తీసుకొచ్చి పేదవాళ్ళకి ఎప్పచెప్దామని చెప్పి కూడా వాళ్ళకు కూడా మాటిస్తూ అందరం కలిసి మెలిసి ఒక కుటుంబంగా ఉందాం. సంవత్సరం అవుతుంది, నేను ఎమ్మెల్యే. మళ్ళీ ఇప్పుడే గిరి నా సోదరుడు చెప్తుండు, 2019లోనే సదర్ పండుగ అయింది, పోయినసారి ఎలక్షన్స్ అని చెప్పి చేయలేకపోయినామని. మిమ్మల్ని ఒకటే అడుగుతున్నాను, మీరు ఈ పండుగ ప్రతి సంవత్సరం చేయాల్సిందే. ఇదే కాకుండా చౌరమ్మ గుట్ట పైన మీ కమ్యూనిటీ హాల్ కోసము నా తరపున 5 లక్షల రూపాయలు మీ కమ్యూనిటీ హాల్ కి నేను ఇస్తానని చెప్పి కూడా మీకు మాట ఇస్తున్నాను. ప్రతి ఒక్కరికి అండగా ఉంటాను, మీ తమ్ముడిగా, మీ అన్నగా, మీ బిడ్డగా, మీ అందరి ఆశీర్వాదంతో ఖచ్చితంగా జడ్చర్లని అభివృద్ధిలో ముందో స్థానంలో పెడతానని చెప్పి కూడా మీకు తెలియజేస్తూ మీ అందరి ఆశీర్వాదం ఉండాలి. మరొకసారి నేను జై యాదవ్ అంటే మీరు జై జై యాదవ్ అనాలి. జై యాదవ్, జై యాదవ్. నమస్కరిస్తూ ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై యాదవ్. ఈరోజు సదర్ పండుగకి ఆహ్వానించిన యాదవ్ సోదరులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఈ రోజు ఇక్కడ విచ్చేసిన హరిబాబు గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, గొల్ల విశ్వేశ్వర్ యాదవ్ గారికి, గిరి యాదవ్ గారికి, పి ప్రభాకర్ గారికి, ప్రకాష్ యాదవ్ గారికి, బాలస్వామి యాదవ్ గారికి, సంజయ్ గారికి, కృష్ణ యాదవ్ గారికి, రవి యాదవ్ గారికి, అశోక్ యాదవ్ గారికి, శ్రీశైలం యాదవ్ గారికి, నారాయణ గారికి, శేఖర్ యాదవ్ గారికి, లావణ్య యాదవ్ గారికి, గిరి ప్రసాద్ గారికి, కత్తెల కృష్ణయ్య గారికి, మా కత్తెల కృష్ణ పేరు రాష్ట్ర రాష్ట్రాలు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు నన్ను ఇక్కడికి ఆహ్వానించినందుకు నేను గర్వంగా ఫీల్ అవుతున్నాను. మీరందరి ఆశీర్వాదంతో ఈరోజు ఎమ్మెల్యేగా ఇక్కడికి రావడం జరిగింది. యాదవ్లు అంటే కేవలం బర్రెలు పెట్టుకొని పాలు పిండడం కాదు, మీరు శ్రీకృష్ణ వంశం.
అధ్యక్షులు విశ్వేశ్వర్ యాదవ్ గారు, శ్రీశైలం యాదవ్ గారు, గిరి యాదవ్ గారు, ముఖ్యంగా ఈ కులవృత్తులు బాగుపడాలని, వ్యవసాయం బాగుపడాలని, రైతాంగం బాగుపడాలని ఆ దిశలు కృషి చేస్తున్నటువంటి మీ అభిమాన నాయకుడు అన్న లక్ష్మణరెడ్డి గారు, వేదిక మీద అందరికీ మళ్ళొక పేరు మర్చిపోతే మళ్ళా అందరికీ పేరు పేరున హృదయపూర్వక శుభాకాంక్షలు. మీకు అందరికి తెలుసు, ఈ కుల వృత్తులు ఎవరు హాయంలో బాగుపడ్డాయి, ఈ జాతులకు ఎవరి హాయంలో గౌరవం దక్కింది, ఎవరి వల్ల అభివృద్ధి జరిగింది. ఇలా గొర్రెలకు, బర్రెలకు, భూమికి, వృత్తులకు గౌరవం కలిగింది. రేపు రాబోయే రోజుల్లో కూడా ఇంకా మంచి జరగాలి. ఎవరొచ్చినా అందరినీ హక్కులు తెచ్చుకొని అభివృద్ధి జరగాలని, మీ అందరూ ఐక్యమత్యత ఉండాలని మనసారా కోరుకుంటూ వచ్చేటప్పుడు లక్ష్మణ్ చెప్తున్నాడు, ఇంకా అంతా మంచి జరగాలి, ఈ రాష్ట్రం ఇంకా బాగుపడాలి, జడ్చర్ల బాగుపడాలి, మహిళలు బాగుపడాలి, అందరం బాగుపడాలి అని కోరుకుంటున్నాం. మనల్ని అభిమానించే వాళ్ళు, బాగుపడాలని కోరుకునే వాళ్ళు, వాళ్ళు బాగుండాలి, మనం బాగుండాలి, అందరం బాగుండాలి. ఈ సదర్ ఉత్సవాలు ఇంకా ఘనంగా జరుపుకోవాలి. ఇలా తిరుపతిలో దేవుడు మనం దర్శకన ముందు మన యాదవులే తలుపు తెరుస్తారు, తెరిచిన తర్వాతనే అందరూ చూస్తారు. అంటే మన నమ్మకం, ఎవరైతే మేలు చేస్తారో మర్చిపోని జాతి మనం. కనుక మనకు మేలు చేసిన వాళ్ళని, అప్పుడు చేర్చుకున్న వాళ్ళని, మన వృత్తిని బాగుపడిన వాళ్ళని, గౌరవించిన వాళ్ళని మర్చిపోకుండా అందరికన్నా మానవ జాతిలో మనం ఎక్కువ ఉంటాం. కనుక మనము ఆ జాతి గౌరవాన్ని కాపాడుకుంటూ ముందుకు పోవాలి. మేము ఎల్లప్పుడూ ఈ జాతుల అభివృద్ధి గురించి మేము పాటుపడతాం. మీకు ఎప్పుడు అర్ధరాత్రి వచ్చినా మేము అందరం వస్తామని చెప్పి ఈ సదస్సులు ఇంకా ఘనంగా జరుపుకోవాలని చెప్పి మిమ్మల్ని మనసారా కోరుకుంటూ జై యాదవ్, జై యాదవ్, జై యాదవ్.
జడ్చర్ల నియోజకవర్గ యాదవ సోదరులందరికీ ఈ సదర్ ఉత్సవాల సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మరి సదర్ ఉత్సవ కమిటీని ఏర్పాటు చేసుకొని ఈ సంవత్సరానికి విశ్వేశ్వర్ యాదవ్ అడ్వకేట్ గారిని అధ్యక్షుడిగా నియమించుకొని మీరు మాట్లాడుకోవడం జరిగింది. అట్లాగే గిరి యాదవ్ వర్కింగ్ ప్రెసిడెంట్గా, ఇక మీ ముఖ్య నాయకులందరూ కూడా శ్రీశైలం యాదవ్, పెద్దలు ప్రకాష్ గారు, మిగతా నాయకులు శ్రీను యాదవ్ గారు, అందరికీ ప్రతి ఒక్కరిని పేర్కొన్న. అయితే ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా వచ్చేసిన సోదరులు మాజీ మంత్రులు శ్రీనివాస్ గౌడ్ గారు, డీసీఎంఏ చైర్మన్ ప్రభాకర్ రెడ్డి గారు, మిగతా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున ఈ నియోజకవర్గ సంబంధించిన యాదవ్ సోదరులందరికీ సదర్ సందర్భంగా మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ సదర్ ఉత్సవాలు అనేటివి యాదవ సోదరులు ఎంతో ఉత్సాహంగా ఒకప్పుడు కేవలం హైదరాబాద్ నగరంలోనే జరుపుకునే ఉత్సవాలను జిల్లా స్థాయి, జిల్లా స్థాయి నుంచి కాన్స్టిట్యూన్సీ స్థాయి, మండల స్థాయి, గ్రామ గ్రామాలు కూడా ఉత్సవాలు ఘనంగా జరుపుకోవడం జరుగుతూ ఉంది.
మన యాదవ సోదరులు ఆ చైతన్యం రావడం జరిగింది. ఇంకా ముందు ముందు యాదవ సోదరులు అన్ని రంగాల్లో రాణించాలని, అభివృద్ధి చెందాలని, వాళ్ళందరూ సుఖ సంతోషంగా ఉండాలని ఈ సందర్భం కోరుకుంటూ ఈ సదార ఉత్సవాలు నిర్వహిస్తున్న నిర్వాహకులందరికీ మరోసారి, అట్లాగే సర్పంచ్ గారు ఉన్నారు, చాలా మంది యాదవ సోదరులు పెద్దల దగ్గర సర్పంచ్ ఇక్కడ ఉన్నారు, వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరితో సెలవుస్తున్నాము. జై యాదవ్.
బెదరకుండవో యాదవుడా, అడుగు ముందు కేసిపోతవో యాదవుడా, అన్నన్న యాదవుడా, అన్నన్న యాదవుడా, మాధవుని వారసుడా, అన్నన్న యాదవుడా, మాధవుని వారసుడా, ఎండాలెత్తి గొర్రెల రత్తవే యాదవుడా, నివారణ నాని మెగల రత్తవే యాదవుడా, ఎండాలెత్తి గొర్రెల రత్తవే యాదవుడా, నివారణ నాని మెగల రత్తవే యాదవుడా. ఆహా. అరే కొట్టలి దానబెట్టి అడుగులెంత తిరుగుతుంటే కమ్మల కత్తిని బట్టి కొమ్మ కొమ్మ నరుకుతుంటే కొమ్మ కొమ్మ నరుకుతుంటే కొమ్మ కొమ్మ నరుకు గొడ్డలి దానబెట్టి అడుగులెంత తిరుగుతుంటే కమ్మల కత్తిని బట్టి కొండ కోన తిరుగుతుంటే కుండ కోన తిరుగుతుంటే ఏరు దాటి అరే ఏరు దాటి వాళ్ళ దాటి ఎల్లనన్ని దాటుతుంటే.